పాలకోడేరు మండలం ASR నగర్ లో ఆ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణ రాజు గారు అన్యాయంగా నూట పది కుటుంబాలను రోడ్డున పడేశారు. ఈ సిపిఎం ఆధ్వర్యంలో గ- గత పది రోజుల నుంచి కూడా పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి ఏదైనా ఆశ్రయం కల్పించి అర్ధాంతరంగా ఇలా రోడ్డు మీద పడేయకుండా వాళ్ళు కారణం ఏంటి అని తెలుసుకొని, ఇప్పుడు ఆ ఇల్లులు పడగొడత అక్కడ కారణం ఏంటంటే ఆపోజిట్ లో ఉన్న కాలువ వీళ్ళ వల్ల పొల్యూట్ అవుతుంది అన్నారు. ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అఖిలపక్ష పార్టీ అందరూ కలిసి అది నిర్ధారణ చేయడం కోసం, దాన్ని పరిశీలించడం కోసం ఇక్కడ రావడం జరిగింది. పడగొట్టేసిన వీళ్ళందరినీ పలకరించడం జరిగింది. ఆ పొల్యూట్ అవ్వడానికి కారణం ఏంటని తెలుసుకోవడానికి వెళ్తే ఇక్కడ వీళ్ళ వాడకం వీళ్ళ కాదు అక్కడ పొల్యూట్ అయ్యేది. మీరు గమనించండి, రఘురామకృష్ణరాజు గారు, మీరు కూడా ఆ బృందాన్ని పంపించండి, పరిశీలించండి, నిజాలు తెలుసుకోండి. ఏ నెల అర్ధాంతరంగా రోడ్డు మీద వదిలేయడం కూడా కరెక్ట్ కాదు. అది ఏదైనా రామరాజ్యం వస్తుందని మిమ్మల్ని గెలిపించుకున్నారు కానీ రావణ రావణ రాజ్యం వస్తుందని వీళ్ళు అనుకోవట్లే. ఇక్కడ రావణ రాజ్యం నడుస్తుంది కానీ రావణ రామరాజ్యం నడవట్లేదు. మిమ్మల్ని రామరాజ్యం తీసుకొస్తారని గెలిపించారు. ఇలా రావణరాజ్యం చేయడం కరెక్ట్ కాదు. మీరు ఒక్కసారి ఎలా అయితే రోడ్డును పడేశారో వీళ్ళందరికీ ఆశ్రయం కల్పించి అన్యాయం అయిపోతున్నారు సార్. పిల్లలతో ఎండాకాలం రోడ్డు మీద పెట్టి ఆ సీపీఎంలు ఆడుకోపోతే ఆ భోజనాలు పెట్టి ఆ టెంట్లు పెట్టి ఆ పది రోజుల నుంచి అలానే కాపాడుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ఈ రోజు ఈ వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా సిపిఎం పార్టీ వెనకాతల ఆ అఖిలపక్షం కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పోరాటాన్ని ఎంతవరకన్నా తీసుకెళ్ళడానికి, ఈ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ న్యాయం జరగడానికి మేము ఎంతవరకైనా పోరాడతామని మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా సపోర్ట్ ఈ సిపిఎం పార్టీకి ప్రజలకి ఇప్పుడు ఉంటుందని తెలియజేస్తాం.